దాదాపు మన హైదరాబాదు ఫిలిం ఛాంబర్లో ఆ సినిమాకు సంబంధించిన సినిమా షూటింగ్ సంబంధించిన కార్మికులు సమ్మె జరుగుతుంది. వాళ్ళ నైతిక హక్కుల కోసం వాళ్ళు సమ్మె చేసుకోవడం అనేది జరుగుతుంది. మనకు తెలిసిన విషయమే, సినిమాలు మనకు వినోదాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాయి. తెలుగు చిత్ర పరిశ్రమ ప్రజెంటు చాలా అగ్రగామిగా ఉందని చెప్పుకోవచ్చు. మన సినిమాలకు కేవలం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదరణ అనేది పెరిగింది తెలుగు సినిమా సినిమాలకు. అలా ఎంతో పేరుగాంచినటువంటి దర్శకులు కానీ, నిర్మాతలు కానీ వీళ్ళందరూ కూడా విశేషమైన కృషి ఫలితంగానే చలనచిత్ర రంగం అనేది ప్రపంచ స్థాయిలో, తెలుగు చిత్ర పరిశ్రమ అనేది ప్రపంచ స్థాయిలో వెళ్ళిపోవడం అనేది జరిగింది. అంత అద్భుతమైన సినిమా అంత అందంగా రావడానికి ఎంతోమంది కార్మికులు కూడా విశేషమైన కృషి చేయడం జరుగుతుంది. దర్శకుడైనా, తర్వాత దానికి సహకరించే అందరూ కార్మికులైన వాళ్ళ యొక్క కృషి ఆ యొక్క సినిమా పూర్తయ్యేంత వరకు కూడా అహర్నిశలు దాదాపుగా వానకెండి ఎండకు తడి ఏంది ఎండకు ఎండి వానకు తడిసి ఆకలి చంపుకొని పస్తులుండి మొత్తానికైతే సినిమా నిర్మాణం అనేది జరుగుతుంది. ఆ సినిమా నిర్మాణ రంగ నిర్మాణ రంగంలో కార్మికులు విశేషంగా కృషి చేస్తారు. దానికి సంబంధించిన వార్త, సినీ కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి కూడా ఒక కమిటీ అట ఏర్పాటు చేయాలని మంత్రి komatireddy venkat reddy గారు తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం అనేది జరిగింది. సమ్మె సరైన మార్గం కాదు, రేపటి నుంచి షూటింగ్స్ రీస్టార్ట్. కానీ సమ్మె చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా సరే బుధవారం నుంచి మళ్ళీ సినిమా షూటింగ్ అనేది జరుగుతుంది, రీస్టార్ట్ అవుతుందని చెప్పారు. హైదరాబాదును గ్లోబల్ ఫిలిం హబ్ చేయడమే లక్ష్యం మంత్రి కోమటిరెడ్డి. మొత్తానికైతే దాదాపుగా నా లక్ష్యం ఏంటంటే హైదరాబాదు హైదరాబాదును ఏం చేస్తాను నేను, దాదాపుగా film hub, global film hub చేయడమే నా లక్ష్యం అని చెప్పేసి ఆయన నిన్న వివిధ ఏది దిల్ రాజు ప్రముఖ ప్రొడ్యూసరు దర్శకులతోని మన మంత్రి komatireddy venkat reddy గారు మాట్లాడడం అనేది జరిగింది. ఈ వార్తను బ్రీఫ్గా మనం పేజ్ నెంబర్ త్రీలో చూసినట్టయితే, సినీ కార్మికుల సమస్యలపై కమిటీ, ఒక కమిటీ ఉండాలి. సినీ కార్మి కార్మికులపైన వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నాడట. అన్ని పక్షాలతో చర్చించి చర్యలు తీసుకుంటాం.
సమ్మె సరైన మార్గం కాదు, రేపటి నుంచి షూటింగ్స్ రీస్టార్ట్, కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల పక్షం, హైదరాబాద్ గ్లోబల్ ఫిలిం హబ్ చేయడమే లక్ష్యం, మంత్రి komatireddy venkat reddy చెప్పడం అనేది జరిగింది. హైదరాబాద్ని ఏదో విధంగానైతే hundred percent global film hub చేయాలి, సమ్మె అనేది సరైనది కాదు అని చెప్పడం జరిగింది. సినీ కార్మికులకు సమస్య పరిష్కరించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి komatireddy venkat reddy అన్నారు. ఈ కమిటీ అన్ని పక్షాలతో చర్చ జరిపి సమస్యల పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. బుధవారం నుంచి షూటింగ్స్ పునః ప్రారంభమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. సోమవారం సచివాలయంలో మంత్రి నిర్మాతలు, వివి వివిధ సినీ కార్మిక సంఘాలు ప్రతినిధులతో సమావేశమయ్యారు. సినీ కార్మికుల సమ్మె, షూటింగ్స్ నిలిపివేత, పెండింగ్ సమస్యల పరిష్కారంపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సినీ కార్మికుల సమస్యపై ప్రభుత్వం సానుభూతితో ఉందని, అయితే అదే సమయంలో సినీ పరిశ్రమలో నెలకొన్న సమస్యలు శాశ్వత పరిష్కారం చూపాలనే ఆలోచనతో తాము పనిచేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఈ సమయంలో సమ్మెకు వెళ్లడం సరైన మార్గం కాదని స్పష్టం చేశారు. పేద సినీ కార్మికులకు ఇండ్లు ఇవ్వాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని, వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యం పట్ల సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నారని మంత్రి చెప్పారు. హైదరాబాదును గ్లోబల్ ఫిలిం హబ్గా అభివృద్ధి చే చేయాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని చెప్పడం కూడా జరిగింది. సినిమాలు వినోద రంగాల్లో కానీ బ్రాండ్ అంబాసిడర్గా హైదరాబాద్ ఉందని, అలాగే తెలంగాణ రాష్ట్రంలో సినిమాలు నిర్మించడానికి సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయని, వాటిని అన్నీ కూడా ఈ యొక్క సినిమాలు తీసే దర్శకులు కానీ ప్రొడ్యూసర్లు కానీ దాన్ని వాటిని ఉపయోగించుకోవాలని కూడా మంత్రి గారు చెప్పడం అనేది జరిగింది. ఏది ఏమైనా సరే దాదాపుగా ఈ యొక్క అట్టడుగు వర్గంలో ఉన్న సినీ కార్మికుల కార్మికులకు వాళ్ళకు భవనాలు కానీ తర్వాత మౌలిక సదుపాయాలు కూడా ప్రభుత్వం కల్పించడంలో ముందుంది. అందులో రేవంత్ సర్కార్ ఇంకా ముందుందని చెప్పేసి మంత్రి komatireddy venkat reddy చెప్పడం అనేది జరిగింది. ప్రభుత్వానికి సహకరిద్దాం దిల్ రాజు గారు చెప్పారు. ప్రొడ్యూసర్ గారు వచ్చారు, దిల్ రాజు గారు, ప్రభుత్వానికి మేము కూడా సహకరిస్తామన్నాడు. హైదరాబాదును గ్లోబల్ ఫిలిం హబ్గా తీర్చిదిద్దే తీర్చిదిద్దే హైదరాబాదును గ్లోబల్ ఫిలిం హబ్గా తీర్చిదిద్దే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు సహకరిద్దామని film development corporation chairman Dil Raju అన్నారు.
అన్ని పక్షాల మధ్య ఐక్యత అవసరమని, కలిసి పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవిగుప్తా, వివిధ సినిమా సంఘాల సభ్యులు పాల్గొన్నారు. ఈ విధంగా మొత్తానికైతే మన ఏది రాష్ట్ర రోడ్లు భవనాలు సినీ ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి ఆధ్వర్యంలో సినీ కార్మికుల సమస్యలపైన, సినిమా సమ పరిశ్రమ పైన, తర్వాత దానికి ఉన్న మౌలిక సదుపాయాలు, తర్వాత చేస్తున్నటువంటి కార్మికుల సమ్మె పైన సమగ్రంగా మంత్రి కోమటిరెడ్డి వివిధ దర్శకులకు, తర్వాత నిర్మాతలకు చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే హైదరాబాద్ను గ్లోబల్ ఫిలిం హబ్గా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉంది అని వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది.